హాయ్ గాయ్స్, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంటి దగ్గర అయితే చాలా పెద్ద వర్షం పడింది. నేను ఇంకా చూస్తున్నా, ఇంకా తగ్గిద్దేమో. మార్కెట్కి వెళ్ళి 11:35కి మంచి ముహూర్తం ఉంది కదా, అప్పుడు పూజ చేసుకుందాము, విగ్రహం తెచ్చుకుందామని చెప్పి ఇంకా తగ్గట్లేదు. నా పనులేమో ఇంకా చాలా ఉన్నాయి, సగం అయ్యాయి, సగం అవ్వలేదు. వెజిటేబుల్స్ కూడా లేవు. నేను నైట్ బియ్యం కడిగి అలా ఆరబెట్టాను అనమాట. ఇంకా మిషన్ దగ్గర తీసుకెళ్దామంటే వర్షం పడింది కాబట్టి నేను మిక్సీలో వేసాను. ఫైనల్గా అయితే పువ్వులు కూడా లేవు గాయస్. ఇంట్లో చెట్టుకి పూసిన పువ్వులు అవి ఆ రోజే పూసాయి. కొబ్బరికాయలు కూడా నేను ఎవరో తీసుకుంటారా అని వచ్చారు, తీసుకున్నాము. ఫ్రూట్స్ కూడా మేమేం పూజకని తీసుకురాలేదు, 1 వీక్ ఒకసారి తెచ్చుకుంటాం కదా, అవే ఉన్నాయి ఫ్రూట్స్. ఇంకా వాటితో ఉన్న దాంట్లోనే చేసుకున్నాము. కర్రీ కూడా ఏదో పప్పు ఉంటే పప్పు టమాటా కుక్ చేశాను, ఉన్న బియ్యంతో ప్రసాదం చేశాను నా చేతులతో నేను. మట్టి లేదు ఫస్ట్, మనం ఇంకా నీట్గా చేద్దామన్న టైం లేదు. ఒక 5 నిమిషాల్లో చేశాను నేను. మట్టి కూడా చాలా లూజ్ అయిపోయింది వర్షం బాగా పడడం వల్ల. ఇంటి ముందు కొంచెం ఉంటే తీసుకొని చేశాను అనమాట. నేనైతే మనీ ఏం ఖర్చు పెట్టలేదు, ఒక కొబ్బరికాయలకి అయ్యాయి అంతే.